కొత్తగా బాధ్యతలు చేపట్టిన రాచకొండ సిపి సుధీర్ బాబు ఐపీఎస్ ని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపి మొక్కను బహుకరించారు వృక్షజీవి డాక్టర్ మార్కండేయులు. ఈ సందర్భంగా డాక్టర్ మార్కండేయులు మాట్లాడుతూ స్వీకార్ రిహాబిలిటేషన్ సంస్థ ఫౌండర్, చైర్మన్, పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ పి హనుమంతరావు మెంటల్లీ మరియు ఫిజికల్లీ ఛాలెంజ్ పిల్లలకు గత నాలుగున్నర దశాబ్దాలుగా చేస్తున్న సేవల గురించి వివరించాలని తెలిపారు. గత నలభై ఐదు సంవత్సరాలుగా డాక్టర్ పి హనుమంతరావు సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారని, తనతో కలిసి నేను సర్వీస్ అందించడం నాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేయడం జరిగింది. స్వీకార్ రిహాబిలిటే రిహాబిలిటేషన్ సెంటర్ను సందర్శించడానికి కమిషనర్ సుధీర్ బాబును ఆహ్వానించినట్టుగా తెలిపారు. ఈ సందర్భంగా వృక్షజీవి డాక్టర్ మార్కండేయులు ఆహ్వానాన్ని మన్నించి తప్పకుండా రిహాబిలిటేషన్ సెంటర్ను సందర్శిస్తానని, పద్మశ్రీ డాక్టర్ పి హనుమంతరావు అందిస్తున్న సేవలు ఎంతో గొప్పవని విన్నవించారని తెలిపారు.